ఏ రోజు ఏ రోజు ఈ ట్రైలర్ లాంచ్ అయింది మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను ఈ స్టోరీ ఫస్ట్ నాకు చెప్పగానే ఏదో తెలియని ఒక మంచి అనుభూతి చెయ్యాలి అనిపించింది డైరెక్ట్గా నాకేం చెప్పారంటే అమ్మ కళ్యాణ్ రామ్ గారు చేస్తున్నారు సో ఒక మదర్ అండ్ సన్ ఆ బాండ్ అన్నది ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళ మధ్య జరిగే ఒక యుద్ధం ఎలా ఏంటి అన్నది డీటెయిల్గా చెప్పారు సో నేను మొత్తం స్టోరీ రివ్యూ చేయదలుచుకోలేదు నాకు నచ్చింది బట్ నేను అన్నాను ఇంకా ఇంకా బెటర్ చేయాలండి ఈ స్టోరీ అన్నది ఒక లైన్ వరకు చెప్పారు కానీ ఆ సీన్స్ ఇంకా బెటర్మెంట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అని చెప్పడం జరిగింది డైరెక్టర్ గారు కూడా టైం తీసుకుని వన్ ఇయర్ టైం పట్టిందండి ప్రతి సీను దాని వెనకాల కళ్యాణ్ రామ్ గారు కూడా ఉన్నారు అదే ఇంట్రెస్ట్ అమ్మ ప్లీజ్ నేను కళ్యాణ్ రామ్ గారు కాదు మీ బిడ్డని మీరు ఎలా పిలుస్తారు ఎంతైనా బాబు హీరో ఆ హీరోకి మేము ఇవ్వాల్సిన గౌరవం ఇంట్లో బాబు అని అనొచ్చు బయట గారు అని బిడ్డని కళ్యాణ్ అనే పిలుస్తుంది మా అమ్మ లేకపోతే బాబు నాన్నని పిలుస్తారు మీరు అలానే పిలవని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామ్మా మనకి ఇవన్నీ కాదమ్మా ఇట్స్ బిట్వీన్ అస్ దట్స్ ఇట్ బికాస్ యు ఆర్ ఎ హీరో కదా బాబు ఐ హావ్ టు గివ్ రెస్పెక్ట్ ఫస్ట్ ఫస్ట్ మీ కొడుకుని తర్వాత ఆ హీరోని ఓకే సర్ మీ కోసం రామ్ అనే పిలుస్తాను అందమైన పేరు రామ్ నిజంగా బయట కూడా రామ్ రాముడు లాంటి మంచి బాలుడు ఆయన మంచి మనసుంది తనకి వర్క్ చేసేటప్పుడు ఎంత ఆప్యాయతగా ప్రతి నిమిషం ప్రతి జాగ్రత్త తీసుకొని అమ్మకి ప్రాబ్లం రాకూడదు అమ్మని బాగా చూసుకోవాలి త్రూ అవుట్ ద షూటింగ్ అంత అద్భుతంగా తీసుకున్నారు నేనే షాక్ అయినా నిజంగా సో సినిమా కంప్లీట్ అయిపోయింది ఇంకా ఎవరు బిజీలో ఎవరు పనిలో వాళ్ళు ఉంటారు మిస్ యూ బాబు అప్పుడప్పుడు కలుద్దాం బాబు వివెల్ ఎందుకంటే ఈ బాండ్ అన్నది ఇంతకుముందు అంటే ప్రతి ఫంక్షన్స్ అన్నీ కలిసేవాళ్ళండి ఒక కుటుంబంలాగా ఇప్పుడు అంటే ఎవరు లైఫ్ స్టైల్ డిఫరెంట్ బిజీ వర్క్ ఇలా ఉంటుంది సో నై ఫీల్ అవుతుంది ఏంటంటే అందరం కలిసి గెట్ టుగెదర్ లాగా ఒక ఫ్యామిలీ లాగా ఇంట్లో ఒక ఫంక్షన్స్ లాగా కలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను నేను ఎందుకంటే చక్కటి బాండ్ అన్నది బాబుకి నాకు ఏర్పడింది సో ఈ అమ్మ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత బ్లాక్ బస్టర్ అయింది అయిన తర్వాత చేపల పులుసు మీకు తీసుకొచ్చి ఇస్తానని చెప్పాను ఎందుకంటే ఈ సినిమా స్టార్ట్ అయిన రోజు అమ్మ ఒక మొక్కు పెట్టుకున్నారు సినిమా రిలీజ్ అయిన రోజు మేము తిరుపతికి వెళ్తున్నాం కాళ్ళనడక స్వామివారిని దర్శించుకుంటాం అప్పటి వరకు ఆవిడ నాన్ వెజ్ తినన్నారు అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు నేనే చేపల పులుసు మీకు పంపిస్తాను గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్ వెజ్ తినకూడదు తర్వాత ఎప్పుడు చెప్తే అప్పుడు థ్యాంక్ యూ బాబా నిజంగా బాబు చెప్పినట్టు ఆ మొక్కు ఉంది మాకు మీ చేతుల్లో ఉంది మీరే మాకు దేవుళ్ళు మీ సినిమా పెద్ద హిట్ చేయాలి సో ఈ రకంగా డైరెక్ట్గా నాకు అది చెప్పారు అండ్ దెన్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చి అమ్మ పర్ఫెక్ట్ అయింది ఒకసారి వినండి అన్నారు విన్నాను ఐ సెట్ చాలా బాగా వచ్చింది ఆ చిన్న చిన్న మార్పులను చేశారు అని చెప్పారు దీంట్లో ఫైట్ కూడా ఉందమ్మా అన్నారు సర్లేదు నీకు ఎవరు తర్వాత అందరూ మేడం ఒక యాక్షన్ సినిమా చేయండి బాగుంటుంది అన్న నేను కుదురుతుందా నిజంగా యాక్షన్ సినిమా అంటే అప్పుడంటే సబ్జెక్టులు స్టోరీలు అలా వచ్చేవి ఇప్పుడు చాలా రేర్ అది రావడం అనేది ఇంపాసిబుల్ కానీ ఈ సినిమాలో నిజంగా అది కుదిరింది అనేటప్పటికీ సో నేను అనుకున్నాను ఓకే నా అభిమానులు ఫుల్ మీల్స్ దొరుకుతుంది డెఫినెట్గా లైక్ చేస్తారని నేను అనుకున్నాను అండ్ యాక్సెప్ట్ చేశాను షూటింగ్ వెళ్ళం అద్భుతంగా వచ్చింది యాక్షన్ సీన్ చేస్తున్నప్పుడు కొంచెం అందరూ టెన్షన్ పడ్డారు అంటే యంగర్ డేస్లో అయితే అలా అలా చేసుకుంటే వెళ్ళిపోయాం ఇట్ లిటిల్ ఛాలెంజ్ నాకు ఇప్పుడు కానీ నాన్నాను మీరెవ్వరు టెన్షన్ అవ్వద్దు మీరు కామ్గా కూర్చోండి నేను చేస్తాను తర్వాత మీరు చెప్పండి అన్న సరే మొత్తం ఫైట్ మాస్టర్ వాళ్ళు వీళ్ళు వచ్చారు రెడీ చేశారు ఫస్ట్ షార్ట్ ఇది ఇది అని ఫైట్ మాస్టర్ చెప్పాడు చూశాను ఒకసారి టేక్ అన్నాను కెమెరా ఆన్ అయ్యింది టపా టపా చేస్తాను ఓ అన్నారు అసలు అంటే దెట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే నేను చేయగలుగుతాను అని ఇప్పుడు ఐ సెడ్ ఎప్పుడూ విజయశాంతియే అదే పౌరుషం అదే రోజు ఏం తగ్గేదేలే ఎంత ఏజ్ అయినా ఇలాగే ఉంటాను స్ట్రాంగ్గానే ఉంటాను ఎందుకంటే అమ్మ అని అంటున్నారు కదా మా అమ్మ నాన్న ఆ డిసిప్లిన్ చెప్పి నేర్పించి ఒక క్రమశిక్షణతో నన్ను పెంచబట్టే ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి రాగలిగాను కమిట్మెంట్ డెడికేషన్ అది ఉండాలి ప్రతి మనిషికి తల్లిదండ్రుల మీద ఆప్యాయత ఉండాలి ప్రేమించాలి చివరిదాకా వాళ్ళు ఉన్నప్పుడు ఆ విలువ తెలీదు వాళ్ళు లేనప్పుడే అయ్యో మా అమ్మ లేదు మా నాన్న లేదు అనిపిస్తుంది అందుకే వాళ్ళు ఎంతకాలం బతికున్నా ఆ ప్రేమగా చూసుకోండి ఆప్యాయతగా చూసుకోండి అదే మీకు శ్రీరామ రక్ష మీ ఇప్పుడు జనరేషన్కి నేను చెప్పదలుచుకుంది కాబట్టి ఇంకా ప్రొడ్యూసర్స్ అంటారా బాబు గారు ప్రొడ్యూసరు సునీల్ గారు అశోక్ గారు చెప్పక్కర్లేదు అద్భుతంగా ఖర్చుకు వెనకాడలేదండి ఎంత కావాలంటే అంత పెట్టండి అనేసి బాబు వాళ్ళందరూ డిసైడ్ చేసి చెప్పడం జరిగింది సో నిజంగా బా అంత ఖర్చు పెట్టారు బాగా వచ్చింది ఇక డైరెక్టర్ గారు అయితే ఫస్ట్ పిక్చర్ లాగా నాకు చాలా బాగా చేశారు కూల్గా ఉన్నాడు ఆయన సెట్లో కూడా ఏదో టెన్షన్ పడుతూ బాబుతో నాతో చేస్తా అంత లేదు టెన్షన్ జస్ట్ స్కూల్గా ఏదో ఒక ఇరవై సినిమాలు చేసిన అంత ఎక్స్పీరియన్స్ తోటి ఆయన బాగా చేశారు అండ్ ఈ సినిమా తర్వాత డెఫినెట్గా టు బికమ్ టాప్ డైరెక్టర్ అండి డెఫినెట్గా బాబు మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఎక్ ఎత్తికి తీసుకొస్తే ఎక్క నేను అడిగాను బాబు డైరెక్టర్లు ఎక్కడెక్కడి నుంచో ఎత్తికి తీసుకొస్తారు ఎలా కనపడుతా అంటారు లేదమ్మా ఏదో చెప్తూ ఉన్నాను సో వాళ్ళందరూ సినిమాలు సక్సెస్ అయినా పెద్ద డైరెక్టర్లు అయిపోయారు సో ఆ బాబుకి ఆ ఓపిక ఆ టేస్ట్ అంటే సినిమా మీద ఎంత ప్యాషన్ అంటే అండి మామూలు కాదని అది కూర్చుని అమ్మాయి ఇది చేద్దాం అది చేద్దాం ఇది చేద్దాం అని ఆ కమిట్మెంట్ అంటే ఎన్టీ రామారావు గారు మనవాళ్ళు అంటే మామూలు రామ రామారావు గారు నేర్పించిన ఆ డెడికేషన్ సిన్సియారిటీ అసలు క్రమశిక్షణ నిజంగా ఈ జనరేషన్లో కూడా ఇలా ఉండడం అన్నది నాకే షాక్ అనిపించింది సో బాబుకి బాబు ఎప్పుడు ఇలా ఉండాలి హ్యాపీగా ఉండాలి మంచి మంచి సినిమాలు చేయాలి అండ్ ఈ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ చూడండి ఐ థింక్ క్లైమాక్స్లో అయితే మీరు షాక్ అయిపోతారు నేను రివీల్ చేయదలుచుకోవట్లేదు మామూలుగా కాదు మీరు చూసిన తర్వాత తెలుసు అంత బాగుంటుంది అండ్ షాక్ అవుతారు ఒక్క నిమిషం అలా ఉంటుంది క్లైమాక్స్ సో అండ్ ఇంక చెప్పడానికి ఏం లేదు అన్నీ చెప్పేశాను నేను ఈ సినిమా పెద్ద హిట్ చేయాలి వినపడలేదు డైలాగా అన్నీ రివీల్ చేసేస్తా మీ టీజర్ చూశారు మీ అంటే ఆత్రుత ఎక్కువ ఉంది చెప్పాలి వినాలి చూసేయాలి అని ఉంది సో చూడండి త్వరలో రిలీజ్ అవ్వతుంది డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని నేను తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికి థ్యాంక్ యూ అందరూ అందరూ అడగండి అడుగుతున్నారు బాగుంది కదా ఈ ఉత్సాహం సినిమా మీద కూడా చూపించండి అదర్ కొట్టండి బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వండి థ్యాంక్ యూ సో మచ్ మీడియా సోదరులు వచ్చినందుకు కూడా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ మ్యామ్ యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మీ ఫ్యాన్స్ అందరి తరఫున తెలుగు ఆడియన్స్ అందరి తరపున మీకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే మీరు ఒప్పుకోబట్టే మళ్ళీ మేము మిమ్మల్ని యాక్షన్ మోడ్లో చూసే అదృష్టం మాకు కలుగుతోంది ఎందుకంటే విజయశాంతి గారికి యాక్షన్ ఫ్యాన్స్ అనేది కేవలం తెలుగులోనే కాదు ఇండియా వైడ్గా ఉన్నారు సో అటువంటిది బ్యాక్ ఇంటూ యాక్షన్ రావడం ఎలా అనిపించింది మ్యామ్ లేదు నాకు సర్లేనికెవరి తర్వాత ఒక సినిమా చేయండి చేయని అంటున్నారు సబ్జెక్టులు చాలా సినిమాలు వచ్చాయి బట్ ఐ వాజ్ నాట్ హ్యాపీ అండి నాకు నిజంగా నాకు నచ్చలేదు అరే వాళ్ళ కోసం ఎక్కువ సినిమాలు చేయాలి నాకు ఎప్పుడూ లేదు ఐ థింక్ ఆల్మోస్ట్ కంప్లీట్ చాలా సినిమాలు చేశాను కాకపోతే ఏమో రాదేమో చేయలేనేమో అనుకున్నాను కానీ ఆ టైంకి ఈయన సబ్జెక్ట్ చెప్పడం సో ఆ గ్యాప్ దొరకడం నాకు ఆ దీంట్లో యాక్షన్ ఒకటి ఉంది హీరో గారు ఓకే అన్నారు నేను ఈ సైడ్ లేదు బాబు ఏమన్నారంటే విజయశాంతి గారు చేస్తేనే నేను చేస్తాను ఈ సినిమా అన్న అయితే ఓకే అమ్మయ్యా బాబాయ్ ఆ మా ముక్క అని ఉంటే నేను డెఫినెట్గా చేస్తానని ఒప్పుకున్నాను సో అదే అవుట్ కంటిన్యూ అయ్యింది అండ్ ప్రతి విషయం చాలా సపోర్టివ్గా ఉన్నాడు బాబు నేను నిజంగా చెప్తున్నాను ఏదో ఇవాళ మనందరం కలిసామని కాదు హోలాటెడ్గా చెప్తున్నాను ఐ వాజ్ సో హ్యాపీ మీరు ఇందాక ఆ ఫస్ట్ టేక్ గురించి చెప్పారు కదా సో ఆ ఫస్ట్ టేక్కి ముందు ఈ సినిమా ఒప్పుకున్న తర్వాత ఆ గ్యాప్ లో ప్రిపరేషన్ ఏమైనా జరిగిందా నా జీవితంలో ఎప్పుడు ప్రిపేర్ అవ్వలేదు యాక్షన్ సెట్కి వెళ్ళడం నేనేం నేర్చుకోలేదు ఏది యాక్షన్ అన్న నా జీవితంలో నేర్చుకున్నాను అంటే ఫ్లెక్సిబిలిటీ బాడీలో ఉంది కాబట్టి ఇరవై అప్పుడు ఇరవై అడుగుల నుంచి గనులు పెట్టుకుని దూకమంటే అంటే దూకేవాళ్ళం ఎంత రిస్క్ షాట్స్ అప్పుడు గ్రాఫిక్స్ కూడా లేవు కదా మాకు ఇప్పుడు గ్రాఫిక్స్ ఉన్నా కూడా బట్ దట్స్ డిఫరెంట్ సో నాకు ప్రిపేర్ అవ్వడము ఏమి ఉండదు ఆన్ స్పాట్ మాస్టర్ చెప్పాడో చేసేయడం అంతే ఒక ధైర్యం నమ్మకం నా మీద నాకు నమ్మకం ఉంది సో అదే విధంగా ఫైట్స్ బావచ్చింది ఇంకా బాగుంటాయి షార్ట్స్ చూడండి చాలా నచ్చుతుంది మీకు అమేజింగ్ ఈగర్లీ ఈగర్లీ వెయిటింగ్ మ్యామ్ మా అందరికీ తెలుసు టాప్ హీరోస్తో వర్క్ చేస్తున్న టైంలో కూడా విజయ శాంతి గారి కోసం ఎక్స్ట్రా యాక్షన్ సీక్వెన్సెస్ పెట్టేవారు అని అంటే అది మామూలు విషయం కాదు తెలుసమ్మా తమిళ డబ్బింగ్కి డిస్ట్రిబ్యూటర్లు వచ్చి ఎవరిన ఏదైనా పాటలు ఎన్ని అని అడుగుతారు అలా కాదు నా సినిమాకి మేడంకి ఎన్ని ఫైట్లు ఉన్నాయి ఒక ఫైట్ సార్ ప్లీజ్ సార్ ఒక ఫైట్ వద్దు సార్ ఒక నాలుగు ఫైట్లు అంటే నేను నాలుగు ఫైట్లు మళ్ళీ కష్టపడాలి సో ఇలా ఉండేది ఇలాగా డిమాండ్ చేసి తీసుకున్నాను బికాస్ అది ప్రజల్లోంచి అభిమానుల నుంచి ఆ డిమాండ్ వస్తుంది కాబట్టి విజయశాంత ఫైట్స్ ఇలా ఉండాలి నచ్చేది అందుకే ఇప్పుడు సూపర్ స్టార్లు పట్టాలు మీరు నాకు ఇచ్చారు ఐ కాన్ఫర్గెట్ ఇప్పుడు మరి నాకు తెలిసి ఈ సినిమా చూసిన తర్వాత చాలా మంది రైటర్లు డైరెక్టర్లు బోల్డ్ అని యాక్షన్ సీక్వెన్సెస్తో క్యారెక్టరైజేషన్స్ రెడీ అయిపోతారు మ్యామ్ వాట్ ఈస్ ఐ డోంట్ థింక్ చేస్తా నాకు తెలియదు ఎందుకంటే ఇంకొన్ని డ్యూటీస్ నాకు నైన్ హావ్ టు వర్క్ పొలిటికల్ మీరు తెలుసు కొంచెం పని చేయాలి వాళ్ళ రాములమ్మకి కొంచెం డ్యూటీ ఉంది నాకు సో లెట్ మీ అది కూడా పని చేయాలి కదా అండి సో సిన్సియర్గా నేను పని చేస్తాను సో చాలా కాలం తర్వాత మహేష్ బాబు గారితో ఒక కంబ్యాక్ ఇచ్చారు అండ్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారితో యాక్షన్ కంబ్యాక్ ఇస్తున్నారు మహేష్ బాబు గారికి కళ్యాణ్ రామ్ గారికి ఉన్న సిమిలారిటీస్ గురించి మాకు తెలుసుకోవాలండి ఇద్దరు హీరోలు ఇద్దరు మంచి రోళ్ళు ఇద్దరు వాళ్ళు మంచి బాలు ఒకటి కృష్ణ గారు బిడ్డ ఒకటి ఎన్టీ రామారావు గారు మనోడు హరికృష్ణ గారు అబ్బాయి ఇద్దరికి ఆ పని చేయాలి ఆ కసి ఉంది నేను చూసినంతవరకు అంటే మిగతా వాళ్ళు లేదని కాదు బట్ నేను వర్క్ చేసిన ఇప్పుడు జనరేషన్స్ హీరోలకి వాళ్ళకి ఆ కమిట్మెంటు సిన్సియారిటీ అన్నీ ఉన్నాయి ఎక్కడా తగ్గించడానికి లేదు వాళ్ళని ప్రతిరోజు ఆ జిమ్ చేసుకుంటూ బాడీని పర్ఫెక్ట్గా పెట్టుకుంటూ ఫిట్గా పెట్టుకుంటూ ఆ ఇంట్రెస్ట్ తీసుకుని సబ్జెక్ట్ ఎన్నుకుంటూ సరే కొన్ని సినిమాల్లో ఆడిందా ఆ దట్స్ డిఫరెంట్ ప్రీవియస్ బట్ ఇప్పుడు కూడా అదే జాగ్రత్తలు తీసుకుని మన మీద బాధ్యత పెట్టారు ప్రొడ్యూసర్లు ప్రజలు అభిమానులు ఎదురు చూస్తారు సో వీ హ్యావ్ టు డూ ద బెస్ట్ అన్నది వాళ్ళ ఆలోచన అదే సిన్సియర్గా చేసుకుంటున్నారు అండ్ ఈ సినిమా కూడా నిజంగా బాగానే చేసాం ఇద్దరం మా డ్యూటీ మేము చేసాం సిన్సియర్గా సుభోభం సో ఫైనల్గా ఈ సినిమాలో మిమ్మల్ని ఎన్ని యాక్షన్ సీక్వెన్సెస్లో చూడొచ్చు అన్నది మీరు చెప్పారంటే మేము ఆ ఎక్సైట్మెంట్తో బయటకు వెళ్తాం ఎన్ని యాక్షన్స్ అనేది కాదు యాక్షన్ చేశాను నేను ఓకే అది ఎన్ని ఏంటని కాదు యాక్షన్ చేశాను ఓకే సో మదర్స్ డ్యూటీ అలా మొత్తం మదర్స్ డ్యూటీ అలా సినిమా మొత్తం ఉంటుంది మర్ మదర్స్ డ్యూటీ సినిమా మొత్తం ఉంటుంది సో అన్నీ నేను రివీల్ చేయలేను కదా మీరు మొత్తం అన్ని అడిగేస్తే ఇంట్రెస్ట్ అంత సీ ద ఫిలిప్ అంతా క్యూరియాసిటీ మేము మేమైతే మిమ్మల్ని మళ్ళీ ఆ పోలీస్ యూనిఫామ్లో చూడడం చాలా చాలా స్పెషల్ స్పెషల్గా పోలీస్ యూనిఫామ్ వేస్తే కొంచెం టెన్షన్ ఉంటుంది నాకు కొంచెం భయం ఉండదు ఓ కర్తవ్యం చేసాం కదా అట్స్ బిగ్గెస్ట్ హిట్ అది సో ఈ సినిమా చేస్తున్నాం దానికి తీసుకున్న జాగ్రత్తలు ఇంకా ఎక్సర్సైజు డైట్ అసలు మామూలు కాదు నన్ను హింస పెట్టి వీళ్ళు అయితే సంవత్సరం ఉన్నారా ఐ హ్యావ్ టు మెయింటైన్ నా బాడీ మెయింటైన్ చేయాలి అది సో ఐ థింక్ ఐ డెట్ మై బెస్ట్ అమేజింగ్ మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ మాకు ఎన్ని మెమరీస్ ఇచ్చారో తెలుగు సినిమా ప్రేక్షకులకి అసలు లెక్కే లేదు సో ఐ థింక్ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మా అందరికి ఇంకొక స్పెషల్ ఫిలిం కాబోతోంది అని ఆల్రెడీ ఇప్పుడు టీజర్ చూడగానే మీ ఇద్దరిని స్టేజ్ పైన చూసిన తర్వాత కూడా చాలా చాలా నమ్మకంగా అనిపిస్తుంది ఎక్సైటింగ్గా అనిపిస్తుంది ఈగర్లీ వెయిటింగ్ టు వాచ్ ద ఫిల్మ్ థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణ్ రామ్ గారు